జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు, జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర, అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ.
రాసుకున్నాక నేను ఏం ఆలోచించిన, ప్రతి జీపీ నుంచి యువతకి ముందు స్థాయి ఉండాలి. ఇవాళ మనకు అనేక రకంగా ఎలక్షన్ వస్తూనే ఉంటాయి, జరుగుతూనే ఉన్నాయి. కానీ యువతకి ఎటువంటి న్యాయం జరుగుతలేదు. మాకు కావాల్సింది రెండే రెండన్న, గ్రామం బాగుపడాలి, యువత కోసం ఆడుకోవడానికి ఒక మంచి స్థలాలు కానీ, యూత్ బిల్డింగ్లు కానీ, ఇటువంటి మా అవసరాలను తీర్చుకోవడానికే ఈ సంత్ సేవాలాల్ ప్రతి జీపీలో, మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మన మండలంలో ఎనిమిది జీపీలు ఉన్నాయి, గోర్ పంచాయత్ జీపీలు. ఇది జిల్లా లెవెల్లో ఉండాలని చెప్పి దీనికి రిజిస్ట్రేషన్ సుమారు దగ్గర దగ్గర మనకు 15,000 నుంచి 16,000 వరకు అవుతుంది. మేము ప్రతి ఒక్క యువతని గ్యాదర్ చేసినాం. గ్యాదర్ చేసినా కానీ ఇవాళ కొంతమంది యువత రాలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎక్కడెక్కడో సిటీలలో చిన్న ప్రైవేట్ జాబో ఏదో ఒకటి చేసుకుంటున్నారు. కానీ మేము ముందుకు వచ్చినామన్నా, మీ ముందుకు మేము వచ్చినాము. మీ ఆధ్వర్యంలో ఈ యొక్క యూత్ రిజిస్ట్రేషన్ మీ ఆధ్వర్యంలో జరుపుకోవాలనేదే మా ముఖ్య ఉద్దేశంతో యాక్చువల్లీ ఈ ప్రోగ్రాం మేము శంకరన్న కాల్ చేయడం జరిగింది. ఎప్పుడు? 15, 16 తారీఖు నాడు. అన్న కూడా సరే అన్నారు. తర్వాత అదే నెక్స్ట్ రోజు నాకు నరహరి అన్న కాల్ చేసిర్రు, తమ్ముడు మేము కూడా మన జీపీలో ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఉంది, తప్పకుండా రావాలంటే నేను ఏమనలే, వస్తానన్నా, తప్పకుండా మీ పిలుపు మేరకు వస్తానని చెప్పి కర్మ నుంచి బయలుదేరిన. తర్వాత అన్న కూడా అడిగిండు, నువ్వు కూడా పెడుతున్నావు కదా 21వ తారీఖు అన్నారు. అవునన్నా, మేము కూడా చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామంటే అప్పటికి మన సర్పంచ్ అన్న కలిసి, దెగా తిరుపతి అన్న గారు కలిసి, నేను మా తండలో పెడదాం అనుకుంటున్నాం, అదేదో ఇక్కడే పెడితే బాగుంటుంది. నేను మా గ్రామ ప్రజలు నన్ను నమ్ముకొని 2 సార్లు విజయవంతంగా ఇక్కడ నన్ను సర్పంచ్ గెలిపించారు. మేము అన్నది ఒకటే అన్న, దీంట్లో మాకు పార్టీతోటి ఎటువంటి భేదాలు లేవు. మేము వచ్చింది యువత తరపున మీకు ఒక సన్మాన కార్యక్రమం చేసి మా యొక్క యువతని బలపరుచుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి మేము వచ్చినామన్నా. అంతేగాని మాకు ఎటువంటి వేరే భేదాలు ఏమీ లేవు. ఎవరు మనస్పర్ధాలు పెట్టుకోకండి. చాలామంది ఇవాళ మోస్ట్లీ మన జీపీలో అందరు వచ్చిర్రు, ప్రతి ఒక్కరు వచ్చిర్రు. ప్రతి ఒక్కరికి మేము కోరుకునేది ఒకటే, యువతని గుర్తించి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. మా కాన్సెప్ట్ ఒకటే, పేదరికం లేని సమాజం చూడాలన్నదే యువత యొక్క మోటో పెట్టుకున్నాం మేము. ఇవాళ రేపు ఫోన్లకు అడిక్ట్ అయిపోతున్నారు. స్కూల్ నుంచి రాగానే ఫోన్లలో రీల్స్ చూస్తున్నారు. అదంతా దూరం కావాలంటే మనకు వాళ్ళు రాగానే, బేటా మీకు ఇవాళ మన గ్రామ పంచాయతీ నుంచి ఇటువంటి వాలీబాల్ ఇస్తున్నాం, మీరు ఫోన్లకు కానీ, డ్రగ్స్లకు కానీ, గాంజాయిలకు కానీ, మందులకు కానీ, మందు అంటే ఆల్కహాల్, ఇవన్నిటికీ దూరం ఉండాలి, మీరు ఆడుకోవాలని చెప్పి వాళ్ళకు ఒక ఆట స్థలం కల్పిస్తే చాలు, వాళ్ళు నిట్టాసంగా ఆడుకుంటారు. రోజుకి ఒక 2 గంటలు ఆడుకున్నా కూడా మంచి ఇది ఉంటుంది వాళ్ళకు, వాళ్ళ యొక్క స్టెమినా అనేది ఫిట్గా ఉంటుంది. ఇంకొకటి, గత 4 నెలల 4 వారాల ముందట తెలంగాణ రాష్ట్రంలోనే EMRS school ఉంది, ఎక్కడ మరి మరిమండలో, ఒడిస్సాలో నేషనల్లో మనకు 3rd place వచ్చింది. కానీ ఇవాళ అదే మన గురుకులం గర్ల్స్ కాలేజ్ ఉంది, స్కూల్ ఉంది ఇక్కడ. కానీ మన పిల్లలు ఇరుకుటం ఇరుకుటం ఉన్న గదులలో చదువుతున్నారు. వాళ్ళకు సరిగా గ్రౌండ్ లేదు. ఎందుకు మన ఆడబిడ్డలు ఆడుకోవద్దా? ఆడబిడ్డలకు ఆ స్వేచ్ఛ లేదా? మనం కొట్లాడే సత్తా లేదా? ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే అన్న ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు, మనం నేను ఒకటే చెప్తున్నా, అందరు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. జస్ట్ మీరు చేయాల్సిన పని ఏం లేదు. మన గ్రామం నుంచి ఎటు చూసినా 7 కిలోమీటర్ దిగండి, వాళ్ళందరికీ 2 పంటలు పండుతాయి. కానీ మన గ్రామానికి ఒకటే పంట, అది కూడా భగవంతుడి దయ వల్ల కురిస్తే పండుతాయి, ఎక్కువ కురిసినా పోతున్నాయి. కానీ ఎలాంటి మనకు కాలువలు లేవు, ఎలాంటి నీటి సవలతు లేదు. మొన్న అన్నగారు పెట్టిర్రు మినీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెట్టిర్రు. చాలామందికి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటే తెలియదు. అదేంది, నాకు కూడా కోరిక ఒకటే, ఒకటి మానల రోడ్ కావాలి. మన మానల గ్రామ పంచాయతీలో mini lift irrigation project. Mini lift irrigation project అనేది ఏంటంటే ఒక డ్యామ్ నుంచి మనం నీళ్లు రప్పించుకోవాలి. నీళ్లు రప్పించుకొని ఒక డంపులాగా స్టోర్ అయ్యి ఆ వాటర్ ఫిల్టర్ అయిన వాటరు ప్రతి ఇంటికి వెళ్ళాలి. ఆ వేస్టేజ్ వాటర్ అనేది మన పంట పొలాలకు వెళ్ళాలి. అది వెళ్ళాలంటే ఎవరు మన గురించి తీస్తారు? మనం రోడ్డు మీద ఎక్కేంత వరకు ఈ mini lift irrigation project అనేది మన మానాల గ్రామానికి రాదు. మనం ఇంటికొకరు ఇవాళ మేము ఎక్స్పెక్ట్ చేసినాం, అన్న కూడా నైటే అన్నారు, నిన్ను నమ్ముకొని నీ యువత అనేది నీ వెంబడ ఉంటే నువ్వు దాన్ని వదిలిపెట్టకు. తిరుపతి అన్న నేను నిన్న 7 గంటలకు వస్తా అంటే 7 గంటలకు ఇక్కడికి వచ్చినా, నేను వచ్చినాక కలిసినాక ఒకటే మాట అన్నారు, నువ్వు చేస్తున్నావు, నీకు క్రెడిట్ ఉండాలి, ఫెయిల్ కావద్దు, కానీ వేరే యువత వదులుకున్నా కూడా నువ్వు మాత్రం దీన్ని బలోపేతనం పెట్టి జిల్లాల నడిపి అనేసి నిన్న నైట్ నాకు సందేశం ఇచ్చారు. ఎందుకంటే నేను అన్నది నా ఒక్కని కోసం కాదు, నా డ్రీమ్ ఒకటే అన్న. నేను హైఫై స్కూల్లో ప్రైవేట్ ఉద్యోగిని, నేను మంచిగా ఉన్నా, ఒక ఎక్స్-ఎమ్మెల్యే స్కూల్లో నేను పనిచేస్తున్నా. నా క్యాంపస్ 10 ఎకరాలు ఉంటుంది, మొత్తం ఏసీ క్యాంపస్ ఉంటుంది. నేను కూర్చున్న కాడ కూడా నాకేం అవసరం మన గ్రామాల్లోకి వచ్చి ఎంత పెద్ద ఘనసభ పెట్టడానికి? ఎందుకంటే నేను ఫైట్ చేసేది నా కోసం కాదు, మన అందరి కోసం. నేను ఇలా ఒకటే అనుకున్నా, నాకు వచ్చే జీతంలా ఇక్కడ మా రమేష్ బాబు ఉన్నారు, ఈయన కూడా చాలా వేరే వేరే జాబులు చేసుకుంటాం. మళ్ళీ మొదటి ఏదైతే ప్రైవేట్ స్కూల్ని ఎంచుకున్నాడో మళ్ళీ అదే స్కూల్లో 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ జాయిన్ అయ్యిండు. దగ్గర నుండి జాయిన్ చేయించి ఇలా మేము ఒకటే అనుకున్నాం, మా జీతం నుంచి 5%, అది 1000 రూపాయలు కావచ్చు, 500 కావచ్చు, 100 కావచ్చు, పక్కన పెట్టి మనం సంస్థ పెడదామన్నా, పెడదాం బావా, యువతని ముందుకు తీసుకెళ్దాం అనే కాన్సెప్ట్ తోటే వచ్చినామన్నా. ఇదే మా యొక్క వినతి అన్న. దీంట్లో ఏమన్నా తప్పు భేదాలు ఉంటే మన్నించి పెద్ద మనసు చేసుకొని గ్రామ అధ్యక్షులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. నేను ప్రతి ఒక్కరికి స్పెషల్గా కాల్ చేసిన. ఇవాళ ఇది నా ఫలితం కాదు, మా యువత అందరి ఫలితం ఇది. ఇవాళ మీరు అందరు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు, మంచిగా విన్నారు. దీన్ని మాకొక్కటే మీరు చేయాల్సింది, ఒక రిజిస్ట్రేషన్ చేపించి మమ్మల్ని మీతో పాటుగా ముందుకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క సభని ముగిస్తూ తెలియపరుస్తున్నా. ధన్యవాదాలు.
యూత్ అసోసియేషన్ అధ్యక్షులు మహేందర్, ఉపాధ్యక్షులు సీను మరియు స్థానిక గ్రామ పంచాయత్ దేవాతండ సర్పంచ్ సరిత, అశోక మరియు మానాల గ్రామ సర్పంచ్, ఇతర తండ గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, నూతనంగా ఎన్నికైన వారందరికీ నా అభినందనలు. ఈరోజు యువత ఒక చక్కటి కార్యక్రమాన్ని ఎంచుకుంది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఉప సర్పంచులు, సర్పంచులకు అందరి బాధ్యత పెట్టారు. ఇది మీరు చిరు సన్మాన సభ అయినా కూడా అది ఎంతో పెద్ద బాధ్యతను పెంచుతారు మీరు. అది చాలా మంచిది. ఎందుకంటే బాధ్యతలు గెలవగానే బాధ్యతలు మర్చిపోకూడదు అనేది కూడా అది చెప్పకనే చెప్పినట్టు యువత.
గ్రామ అభివృద్ధికై ఇంతటి తపన ఎందుకుందంటే చూస్తున్నారు యువత ఎక్కడ ఖరాబ్ అవుతున్నారు, ఎక్కడ క్షీణిస్తుంది, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివించినా కూడా యువత చెడు వ్యసనాలకు వెళ్తురన్న తపన ఉంది కాబట్టి అట్లా జరగకూడదు అనేది మహేందర్ది మరియు సీను వారి తోటి సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రెండు అడిగిండు మహేందర్. ఒకటి, మాకు రిజిస్ట్రేషన్ కొరకు 10 నుంచి 15 వేలు ఖర్చు అవుతుంది, అది మీ ద్వారా అని కోరడం జరిగింది. అది ఎప్పుడు వెళ్తారో నేను వాటికి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇంకొకటి, ట్రైబల్ స్కూల్ మనది వెమ్లాడలో అద్దె భవనంలో నడుస్తుంది. ఇరుకు గదులల్లో విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడుతారు, ఆట స్థలం లేదు, చదువుకోవడానికి కూడా కంజెస్టెడ్ ఉంటే కూడా చదువు కూడా సక్రమంగా జరగదు, అది నిజం. ఇక్కడ మంచి వాతావరణంలో ఉంది, దానికి అందరూ సర్పంచులు సహకరించాలి. ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మనం మన పిల్లల ద్వారా మనం రిక్వెస్ట్ చేసి సొంతంగా ఖర్చు పెట్టుకున్నా పర్లేదు, కానీ మనం వెళ్ళాలి. మీతో పాటు గ్రామ సర్పంచ్ బుర్ర శంకర్ గౌడ్ కూడా రమ్మనడానికి వరకు నా వంతు నేను కృషి కూడా చేస్తాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా సభ ముందున్న పెద్దలందరికీ నా నమస్కారములు. ఇంతటితో ఈ అవకాశం ముగిస్తున్నాను.
పిలిచిన వెంటనే ప్రతి ఒక్కరూ రెస్పాన్స్ అయ్యారన్న. వాళ్ళు ఎందుకు రాలేదో నాకు కూడా అర్థం కాలేదు. నేను గత 15 రోజుల నుంచి ప్రతి ఒక్కరికి కాంటాక్ట్లో ఉంటున్నా, పర్సనల్ ఇన్విటేషన్ చేసిన, అయినా కూడా నా ఫలితం సక్సెస్ అయింది. నేను పిలిచిన వాళ్ళు అందరూ వచ్చిర్రు, ఒక్కరిద్దరు తప్ప. ఇవాళ చాలామంది జీపీ సర్పంచ్లు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ యొక్క అనుభూతిని మనతోటి పంచుకున్నందుకు చాలా కృతజ్ఞతలన్న. ఈ సేవాలాల్ మహారాజ్ మన యొక్క యూత్ని 8 మండలాలు ఉన్నాయి. మన మండలాన్ని చూసి మిగతా మండలాలు కూడా నేర్చుకోవాలనే కాన్సెప్ట్ తోటే మేమే ముందుకు వచ్చి ప్రతిసారి యువత అందరూ రారన్న, ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళని ఆ వచ్చిన ఒకతన్ని పట్టుకొని పోతేనే మిగతా 500 మంది యువత అనేది మీతోటి నడుస్తుందని భావిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై సేవాలాల్.